ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పట్టెన్నపాలెం గ్రామం నుంచి ఒక లెటరు నా దృష్టికి రావడం జరిగింది. ఆ లెటర్ ఏంటంటారా, స్కూల్కి వెళ్తున్న విద్యార్థులు చాలా భయంతో భక్తితో వాళ్ళకి అనుకోని ఒక ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఈ లెటర్ రాసినట్లుగా నాకు తెలుస్తుంది. అసలు ఆ లెటర్లో ఏముంది, ఆ స్కూల్ పిల్లలు ఆ లెటర్ ఎందుకు రాశారో చూద్దాం. ఒకసారి అది మీకు చదివి వినిపిస్తాను. ఇక్కడ మనం చూస్తున్నట్లుగా ప్రియమైన ప్రెసిడెంట్ గారికి పట్టెన్నపాలెం పాఠశాలలో చదువుతున్న పేరు పేరు చెప్పలేని ఓ విద్యార్థి ఆవేదన అంట. ఎందుకంటే వాళ్ళకి ఆ భయం ఉంటే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి ప్రెసిడెంట్ గారు అనేసరికి కొన్ని పాలిటిక్స్ ఎంటర్ అవుతాయి కాబట్టి ఈ విధమైనంగా రాసినట్లుగా తెలుస్తుంది. అమ్మ, నేను పట్టెన్నపాలెం ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నాను. నేను ప్రతిరోజు బడికి వెళ్ళటానికి చాలా ఇబ్బందిగా ఉంది. మేము వెళ్ళే మన పట్టెన్నపాలెం మెయిన్ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. కొంచెం వర్షం పడితే చాలు గొయ్యికి రోడ్డుకి తేడా తెలియడం లేదు. మేము చిన్నపిల్లలం కదా, అక్కడ అమ్మ నానమ్మ అమ్మమ్మ అంటూ కూడా స్పంది అది బ్రాకెట్లో పెట్టడం జరిగింది. పెద్దవాళ్ళు అంటే మోటార్ సైకిల్ మీద వెళుతుంటారు, కానీ మేము మాత్రం రోజు నడిచే వెళ్ళాలి. మాకు వీపు మీద బస్తా బరువు ఉండే పుస్తకాలు, వర్షం వస్తే రోజు నరకం చూస్తున్నాం. కొంచెం ఎలాగైనా రోడ్డు మీద గ్రావెల్ మట్టి పోయించండి. వాళ్ళు అడిగింది ఏంటండి, ఆ రోడ్డు మీద గ్రావెల్ మట్టి పోయించండి. తాతయ్య గారు ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, మమ్మల్ని కొంచెం పట్టించుకోండి. ఎన్నికలు వస్తే లక్షలు పోసి గెలుస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇది మరి ఆ పిల్లలు ఏ ఉద్దేశంతో ఎలా రాశారో మనకు తెలియదు, కానీ వాళ్ళు రాసింది మాత్రం అక్షరాల సత్యమనే చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్లో వస్తే, ఎన్నికలు వస్తే లక్షలు పోసి గెలుస్తారు, మందు ఇస్తారు, బిర్యానీ కూడా పెడతారు. అయినా వాళ్ళంతా ఓట్లు వేస్తారో లేదో తెలియదు. కానీ మేము మా బడికి జనవరి ఇరవై ఆరున వచ్చిన వీళ్ళు అంటే పిల్లలు ఏం చేస్తారంటే, మా బడికి జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు వచ్చిన, ఆగస్టు ఫిఫ్టీన్త్కి వచ్చిన, లేదా దారిలో ఎదురైనా, ఎందుకంటే గౌరవ వందనం ఎదురైనా గౌరవ వందనం చేస్తున్నాం. మొన్న జనవరి ఇరవై ఆరుకి వచ్చినప్పుడు మా స్కూల్ పిల్లలందరూ మా మాస్టరు సెల్యూట్ అంటే డెబ్బై మంది ఒకేసారి మీకు గౌరవ వందనం చేశాం. అంటే స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది కూడా ఏకకాలంలో ఒకేసారి మీకు సెల్యూట్ చేశాం, గౌరవ వందనం చేశాం. ఒక రాష్ట్రపతికి ఒక ముఖ్యమంత్రికి ఇచ్చిన గౌరవం మీకు ఇస్తున్నాం.
ఇంతకంటే మేము ఏం చేయగలం ప్రెసిడెంట్ గారు? రేపటి పౌరులం ఎలా అవగలం? మొన్న చింటుగాడు జారి పడిపోతే కాళ్ళకు దెబ్బలు తగిలాయి. ఆ రోజు అంతా వాడు ఏడుస్తూనే ఉన్నాడు. అంతకు ముందు రోజు అంకుల్ వాళ్ళ అమ్మాయి, ఈ రోజు నేను, రేపు ఇంకొకరు. ఇలా అయితే ఎలా ప్రెసిడెంట్ గారు? చాలా ధైర్యం చేసి ఈ లెటర్ రాస్తున్నాను. అమ్మకు నాన్నకు తెలిస్తే నీకెందుకు ఈ గొడవలన్నీ అని తిడతారు. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళతో మనకెందుకని అంటారు. కానీ మా బాధలు మీకు తెలియాలి కదా, అందుకే ఈ లెటర్ రాస్తున్నాను. ఈ లెటర్ ఇచ్చే ధైర్యం నాకు లేదు, అందుకే రోడ్డు మీద వేస్తున్నాను. ఎవరైనా ఈ లెటర్ మన ప్రెసిడెంట్ గారికి అందజేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు పేరు చెప్పలేని ఒక విద్యార్థి. ఇక్కడ మీ అందరూ చూస్తున్నట్లుగానే ఒక స్టూడెంట్స్ అంటే ఆ స్కూల్కి వెళ్ళే దారి పరిస్థితి ఒకసారి చూడండి మీరు. అంటే కొన్ని ఫోటోలు నేను సేకరించినవి, వాళ్ళు పంపించినవి కాదు, ఇవి నేను సేకరించుకున్నా. ఎందుకంటే ఆ దారులు ఎట్లా ఉంటే పిల్లలు నడిచే కొన్ని ఫొటోస్ కావాలంటే వేరే వాళ్ళు ఇచ్చారు. ఈ లెటర్కి ఈ పిల్లలకి ఎటువంటి సంబంధం లేదు. ఇవి నేను గ్యాదర్ చేసుకున్న ఇన్ఫర్మేషన్. మీరు చూడండి, పిల్లలు నిజంగా కూడా ఈ రోడ్లు ఎప్పుడు కూడా ఈ పాలిటిక్స్ ఎంతవరకు రాజకీయాలతో కొట్టుకు చావడం తప్పితే కనీసం గ్రామ స్థాయిలో కనీసం రోడ్డు లేని పరిస్థితి, గుంతలో వర్షాలు పడితే డ్రైనేజ్, డ్రైన్ కనపడుతుంది కదా, ఆ డ్రైనేజ్ సిస్టమ్ చూడండి ఎలా ఉందో, మొత్తం కప్పడిపోయినట్టు కనిపించట్లా, పూడికి తీతలు కూడా తీయట్లేదు అక్కడ, క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఈ ఫోటో చూద్దాం. పిల్లలే కదా, వీళ్ళ స్కూల్ పిల్లలే కదా. చూడండి ఆ దారిలో అంత లోడ్ వేసుకుని ఆ బుక్స్ మోసుకుంటూ ఈ గతుకుల్లో ఈ గోతుల్లో వాట్లా ఎట్లా స్కూల్కి వెళ్తారు? కొన్ని సందులైతే ఇవి కూడా ఇల్లే. మీరు మీరు గమనించినట్లయితే ఇవి కూడా ఇల్లే. ఈ ఇంటి నుంచి బయటికి ఎలా వస్తారు, ఈ సందులు ఎలా నడుస్తారు? అలా ఇక్కడ నుంచి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అసలు ఎలా నడుస్తున్నారు ఈ వర్షం కురిసినప్పుడు అనేది ఆలోచిస్తే, మేము మా ప్రభుత్వం అచ్చేసేసింది ఇచ్చేసేసింది, మేము డెబ్బై రెండు సంవత్సరాల నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాం, మొత్తం ఈ ఊరు అభివృద్ధి అంటే నా పేరే అని చెప్తుంటారు చాలా మంది. ఏది మీ అభివృద్ధి? ఎక్కడ జరగాలో అక్కడ అభివృద్ధి అనేది కనపట్ల. ఎందుకంటే మీరే ప్రభుత్వమే కేటగరైజ్ చేసింది ఏమని, ఎస్సీ బీసీ ఎస్టీలు వెనకబడిన తరగతులు అని. మరి వాళ్ళ ప్రాంతాలు ఈ విధంగా ఉంటే ఇంకా ఈ రోజుకి ఇంకా ఎలా ఉంటే మీరు ఏం అభివృద్ధి చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి రాజకీయ నాయకులు మీరు రాజకీయం అంటే ప్రజల్లోకి రావడం, ప్రజల్లోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ గౌరవిస్తారు కాబట్టి మీరు పెద్ద మనిషి అవుతారు. లేదు ఒకవేళ మీ దగ్గర ఎన్ని కోట్లున్నా మీరు ఇంట్లో కూర్చుంటే మిమ్మల్ని పట్టించు పట్టించుకునేవాడు కూడా ఉండడు. కాబట్టి ప్రజల్లోకి వచ్చిన ప్రతి నాయకుడు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, చూడండి ఆ లెటర్ ఎంత భయపడుతూ రాశారు పిల్లలు.
ఎందుకంత కర్మ వాళ్ళకి? వాస్తవంగా వాళ్ళ వాళ్ళ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి కదా మీకు ఓట్లేసి గెలిపించేది. గెలిపించిన తర్వాత కనీసం పట్టించుకున్న పరిస్థితులు కూడా లేకపోతే మరి ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొత్త ప్రభుత్వాన్ని అప్పుడే మేము ఏమి అనే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే అది నూతనంగా ఏర్పడింది, ఒక నెల తర్వాత నెల గడుస్తూ ఉంది కాబట్టి వాళ్ళకు కొంత సమయం కావాలి. కానీ ఇది ఈ సమస్య ఎప్పటి నుంచి ఉండి ఉంటుంది? ఇది ఈ గోడ చూస్తే మీకు, ఈ పెంకుటిల్లు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ సమయం అంటే ఇల్లు కట్టి దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు అది. మరి అటువంటి ఇంటి ముందు ఇంకా రోడ్లు లేకపోతే మరి మీరు ఏం పరిపాలన చేస్తున్నారు? ప్రజలకు ఏం అండగా ఉంటున్నారు? మీలో మీరు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దయించి ఈ పట్టినపాలెం అంటే ప్రతి ఏరియా గురించి నేను రాష్ట్ర వ్యాప్తం గురించి మాట్లాడాను, కానీ ఈ పట్టినపాలెం సమస్య మరి ప్రెసిడెంట్ గారు ఎవరో నాకైతే తెలియదు. కాబట్టి దయించి మీరు కనీసం గ్రావెల్ మట్టి అన్నా తోలించమని వాళ్ళు వేడుకుంటున్నారు. ఇప్పుడు ఇసుక కూడా ఫ్రీ ఇచ్చారు. మీకు వాగులు ఉంటాయి, వంకలు ఉంటాయి, కనీసం పది ట్రాక్టర్లు మట్టి వేసినా సరే ఆ పిల్లలు సఫిషియెంట్ గా దారి ఏర్పడద్దు. కాబట్టి మీరు దయించి ఈ యొక్క రోడ్లు మరమ్మతులు చేయమని చెప్పి మా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.